నమో నమః. నైవేద్యం. ఓం హరి ఓం నమస్తే రుద్రవన్యవౌతోతింగవే నమః బాహుభ్యాం ते నమః జాతే రుద్రదివాతనూరఘోర పాపకార్మ్యహి ఓం నైవేద్యం సమర్పయామి. నాభ్యా ఆసిదంతరిక్ష శ్రీష్ణోద్యోః సమవర్తత పథా భవమృతిసः శ్రోత్రహస్త లోకామకల్పయన్నః. ఓం గణానందవః గణపతిగం గవామహే ప్రియానందవః ప్రియపతిగం సంవత్సరం దీర్ఘమాయుః.
ఏటన్నా నువ్వు రెండు రెండు హ్యాండిల్ చేస్తావు. వీడియో రికార్డ్ అవుతుందా?
గౌరీ నారాయణీ నమోస్తుతే. హరి ఓం. గజాననం భూతగణాదిసేవితం కపీతజంబ ఫలచారుభక్షణముమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. ఓం విష్ణు విష్ణు శ్రీమద్భాగవతోऽధ్య శ్రీ బ్రాహ్మణహిత్యనిత్యే ప్రార్థే శ్రీ శ్వేతः వారः కల్పేతే కలియుగే కలిప్రథమ చరణే జంబూద్వీపే భరతఖండే భారతవర్షే ఆర్యావర్తం దేశే తెలంగాణ ప్రదేశే అముకనగృహ ముగోత్రస్య.
దానికి సెట్ ఉంటుంది, స్పెషల్ నెంబర్ ఏం లేదు, హండ్రెడ్ డయల్ ఉంటుంది. అండ్ ఈ control room just bus stand వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏమైనా క్రైమ్ జరిగితే వాళ్ళు చెప్పగలవచ్చు. బట్ జస్ట్ ఇక్కడ ఎక్కువ అది ఇల్లీగల్ యాక్టివిటీస్, లేకపోతే ఆ గాంజా మూవ్మెంట్, ఈవ్ టీజింగ్, లేకపోతే దొంగ దొంగ చిన్న చిన్న దొంగతనం ఉంటుంది, అన్నీ ఆపాలి. దానికి దృష్టిలో పెట్టుకుని ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రాయాలి, అన్ని దొంగతనం ఆఫెన్సెస్ రిజిస్టర్ కావాలి. వీళ్ళకి అన్ని దొంగతనం ఆఫెన్సెస్ తెలియాలి. అటెంప్ట్ ఉండొచ్చు, ఏది ఉండొచ్చు, పిక్ పాకెట్ అని కూడా రాయాలి. Okay, all the best. उधर भी कोई आदमी को बिठाओ तो अच्छा रहेगा। एक आदमी इसको लगाया, बैठ जाओ, टेम्पररी बैठ जाओ, बैठ जाओ। ठीक है, आपको జిల్లాలో బస్ స్టాండ్లో ఒక పాత బస్ ఇక్కడ కంట్రోల్ రూమ్ ఉంటే అది దానికి మళ్ళీ రీస్టార్ట్ చేసాము, కొంచెం రీకన్స్ట్రక్షన్ చేసి. ఇక్కడ ఇప్పటి నుండి మన వాళ్ళు police constable, A S I, head constable ముగ్గురు ఒక షిఫ్ట్లో ఉంటారు. మార్నింగ్ సెవెన్ నుండి నైట్ లెవెన్ వరకు ఉంటుంది. ఎందుకంటే మనకు చాలా కంప్లైంట్స్ వచ్చినాయి ఇక్కడ పిక్ పాకెటింగ్, లేకపోతే అప్పుడప్పుడు ఉమెన్ హరాస్మెంట్ కొన్ని కొన్ని జరుగుతున్నాయి. దానికి దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఇది రీస్టార్ట్ చేయడం జరిగింది. ఆ జనాలు కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే ఈ పోలీస్ కంట్రోల్ రూమ్ వచ్చి మీరు ఫిర్యాదు ఇచ్చేసేయండి. ఆ వీళ్ళు ఆ లోకల్ ఎస్హెచ్ఓ ఇంపార్టెంట్, దాన్ని బట్టి ఆ ఎస్హెచ్ఓ వస్తారు, లేకపోతే వేరే పోలీస్ స్టేషన్ నుండి కానిస్టేబుల్ వచ్చి ఆ కేసు నమోదు చేయడం జరిగింది.